దానికంటే ప్రమాదమైనది ఇప్పుడు నడుస్తుంది వ్యవస్థలో. మీరు చూడలేదు? మీకు చెప్పాలా ఏనని? మీకు తెలీదా? అడగడానికి నువ్వెవరు? ఐఏఎస్ కలెక్టర్లు అడగడం లేదు, ఐపీఎస్ అధికారులు అడగడం లేదు. నువ్వు ఎవరు అడగడానికి? అడగడానికి చెప్తూ రకరకాల విచ్చలు విడతారు. సంప్రదాయం లేదు, మంచి లేదు, చెడ్డ లేదు, అడిగిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే డబ్బులు అంటే చాలు. కొంత డబ్బుల కోసం చేస్తే ఒక కామం కోసం చేస్తున్నారు. ఇచ్చిన తీర్పు ఈరోజు చెడు కోసం ఉపయోగపడుతుంది. ఇది విషం అని తెలుసు. ఈ మాత్ర అందరూ వేసుకోకూడదు, జబ్బున్నోడు మాత్రం వేసుకోవాలి. కానీ ఈ మాత్ర అందరూ వేసుకుంటున్నారు, జబ్బున్నోడే కాదు అందరూ. నిజాలు చెప్పొద్దు, నిజాలు చెప్పొద్దు. మీకే చెప్తాను, సిగ్గు లేదు, మంచితనం లేదు, విలువలు లేవు, మనుషుల్లో బతుకుతున్నారు అనుకుంటున్నారు, సిగ్గేస్తుంది. నువ్వు బతుకుతున్నావు లేదా అడగకండి, మనం బతుకుతున్నావా లేదా చూడండి. ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు ఎందుకు బతుకుతున్నాడో తెలియదు, ఎందుకు తిరుగుతున్నాడో తెలియదు, సిగ్గేస్తుంది. ఇలా సమాజాన్ని సృష్టిస్తుంది. ఇలా సమాజాన్ని మనం సృష్టిస్తూ మనల్ని మనం తిట్టుకోవడం సిగ్గేస్తుంది. అది మీరు కూడా అందరూ ఉన్నారు అందులో, అది మీరు మర్చిపోకండి. ఎవరో చెప్పడు, తెలిసి తెలిసి తప్పు చేస్తున్నాం, తెలిసి తెలిసి తప్పే చేస్తున్నాం, తెలిసి కూడా తప్పు చేస్తున్నాం. దానికి దేవుడు ఎవరు చెప్పారు మీకు అందరికి ఇలాంటి యాక్షన్లు? ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రధానమంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు, అందరూ చూస్తున్నారు. రోజుకి జరుగుతుంది, దేశం నాశనం అయిపోతుంది. ఆదేశపత్రాలు ఉన్నాయి, ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ప్రాథమిక విధులు ఉన్నాయి. విధులు తీసేయండి, ఆదేశపత్రాలు తీసేయండి. ఎందుకోసం ఇవన్నీ ఈ సమాజంలో పనికొస్తున్నాయా? ఎందుకు పనికి? మాట్లాడుకోవడానికి, చట్టాల పరంగా రాసుకోవడానికి తప్ప దేనికి పనికిరాని ఒక వ్యవస్థలో మనం ఉన్నాం, అలాగే తయారవుతున్నాం. ఎవరో చెప్పాడు బెట్టింగ్ యాప్ల గురించి చెప్తే కానీ ఈ సమాజానికి తెలీదా? ఇది బెట్టింగ్ చేస్తే ప్రమాదమైన ప్రభుత్వం చెప్తుంది, చేస్తుంది చేస్తుంది అని చెప్పారు. అయినా ప్రతి ఒక్కరు కూడా బెట్టింగ్ చేసి డబ్బులు సంపాదించారు, పిచ్చెక్కిపోతున్నారు డబ్బుల కోసం. డబ్బు అంటే మామూలు కాదు, డబ్బు అంటే పిచ్చెక్కిపోతున్నారు. ఆడ లేదు, మగ లేదు, అందరూ డబ్బు డబ్బు. పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు సంపాదన మీదే. చదివింది డబ్బు కోసం, దేనికోసం? సమాజం విలువలు లేవు, బంధాలు లేవు, విలువలు లేవు. బంధాలు ఉన్నవన్నీ లెక్కలతోనే ఉన్నాయి. ఇలాంటి లెక్కల్లో బతుకుతున్న సమాజం చూస్తే సిగ్గేస్తుంది. అందులో నేనున్నానని చెప్పడానికి నాకు ఇంకా సిగ్గేస్తుంది. ప్రభుత్వం చూస్తూ చాలా మౌనంగా ఎందుకున్నాయి అర్థం అవడం లేదు. ఎవరో చెప్తే అప్పుడు ఫైల్ కదలడం ఏంటి, బెట్టింగ్ యాప్ల గురించి ఎవరున్నారని చెప్పడం ఏంటి? దానికంటే ప్రమాదం ఏంటి ఇప్పుడు నడుస్తుంది వ్యవస్థలో. మీరు చూడలేదు? మీకు చెప్పాలా ఏనని? మీకు తెలీదా?
మీరు ఆడవాళ్ళకి మగవాళ్ళకి మధ్యలో ఉన్నది ఏంటి? ఆ అనుబంధాన్ని, పెళ్లితో నెరవేర్చుకోవాల్సిన అనుబంధాన్ని ఇల్లీగల్గా చేసి రకరకాలుగా వాడుకుంటున్నారు. ఇందులో యువత అంతా నాశనం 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 అయిపోతుంది. అయినా ఎవరు పట్టించుకోరు. అడగడానికి నువ్వెవరు? ఐఏఎస్ కలెక్టర్లు అడగడం లేదు, ఐపీఎస్ అధికారులు అడగడం లేదు. నువ్వు ఎవరు అడగడానికి? అడగడానికి సిగ్గులేదు. ఆడికి ఇది నీకు ఎందుకు వచ్చింది అని అడుగుతున్నారు. నాకేం అర్థం అవడం లేదు. మనం తప్పు చేస్తూ, మనం చేస్తూ, మనం చేస్తూ నటిస్తూ బతికేస్తామా? ఎవరు చెప్పాడండి? ఏ ఓయో రూములకి ప్రత్యేకంగా ప్రభుత్వం అనుమతిచ్చిందా? ఇష్టపడితే వెళ్ళమని చెప్పింది. అక్కడ జరుగుతుంది ఏంటి మీకు తెలీదా? ఇష్టపడి వెళ్తున్నారా అందరూ? కాదే, అది మీకు తెలుసు, ప్రభుత్వాలకు తెలుసు. ఇంకా ప్రతి ఒక్కరు చిన్న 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 పిల్లలు స్కూల్ పక్కన, గుళ్ళు పక్కన ఓయో రూమ్స్ ఉన్నాయి. కొండల మీద అంటే దేవాలయ సంస్థల మీద కూడా ఓయో రూమ్స్ ఉన్నాయి. పిచ్చల వీడి శృంగారం. దీనికి ఆపోజిట్గా ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు ఎందుకు మౌనంగా ఉంటున్నాయి అర్థం అవ్వలేదు. కొత్త కొత్త యాప్లు, పరిచయాలు పెంచుకుందాం అని రకరకాల యాప్లు తెలుసు మీకు. ఎన్ని యాప్లు ఉన్నాయో రకరకాలుగా. మీరు రాత్రి పడుకోవడం లేదా? రండి, మాతో ఫోన్ చేయండి, మాట్లాడండి, మిమ్మల్ని ఏమేమనం. ఈ సంస్కృతి ఎక్కడ దారితీస్తుందో తెలియదా? దీని గురించి ఎవరు చెప్పాలా? ఎవరు పోలీస్ స్టేషన్లో కేసులు వేయాలా? వేస్తే కానీ మీరు పైకి రారా? అప్పుడు ఆపరా? ప్రభుత్వం చూసి మౌనంగా ఉందంటే ప్రోత్సహిస్తుంది ఇలాంటి యాప్లనే అని అనిపిస్తుంది. యువతకి బుద్ధి లేదు, రాదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఆనందం, మీకు కావాల్సింది డబ్బులు. ఎలా పోతే పోని, ఎలా ఉంటే ఉన్నాయి, ఈ సమాజం పోతే నాకు సంబంధం లేదు. మేము ఎలక్షన్లోకి వచ్చాం, మేము ఎలక్షన్లోకి ఉన్నాం, మేము ప్రజలతో ఒక పోరాటం చేయడం లేదు, ఒక గేమ్ ఆడుకుంటున్నాం అనుకుంటున్నారు అంతే. ఎవరో చెప్పాలా, మీకు తెలీదా? రాత్రి మాట్లాడుకోమని, ఫ్రెండ్షిప్ చేసుకోమని, మగవాళ్ళు మగవాళ్ళు కాదు, ఆడ మగ అంటే ఆడవాళ్ళకి ఇక్కడ చాలామంది పాపం చాలా చాలామంది దేశంలోనూ గుట్టలు గుట్టలుగా చంపేస్తారు అమ్మాయిల్ని. కొందరు డబ్బులు లేక పిచ్చోళ్ళు అయిపోతున్నారు. ఇలా సమాజంలో అటు చూస్తే అటుకున్నది, ఇటు చూస్తే ఇట్లాగా ఉంది. ఏంటిది?
కొన్ని ఏరియాలో అయితే రిలేషన్షిప్ రూమ్స్ ఇస్తామని చెప్పేసి అనౌన్స్మెంట్ చేయడం అయ్యే ప్రభుత్వాలు తెలుసు, నేను పట్టించుకోవడం లేదు. మీకు అంత ఇష్టం ఉంటే రిలేషన్షిప్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్క కార్డు పెట్టండి, వీళ్ళు కార్డు వచ్చారని ఒక స్టాంప్ వేయండి, వీళ్ళు రిలేషన్ చేసని చెప్పండి. పెళ్ళి అలాగే చేసుకుంటున్నారు, తర్వాత విడిపోతున్నారు. కారణం ఏంటంటే స్టార్టింగ్ చేసిన తప్పులు జీవితాంతం వెంటాడుతుంటాయి. ఇవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు మీకు, ఎందుకంటే మీరు సమాజం కోసం రాలేదు, మీకోసం మీరు చేస్తున్నారు. ఇలాంటి యాప్లు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు నాకేం అర్థం అవడం లేదు. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు మా పిల్లలు మంచోళ్ళు, మా పిల్లలు ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు, డబ్బుల కోసం ఎన్ని రకాలైన యాక్టింగ్ చేస్తారు మీరు, ఎన్ని రకాలు. ఆ చిన్నప్పటి నుంచి పిల్లల్ని తీసుకెళ్తుంటారు ఎక్కడికి? చదువులకి. అమ్మాయి పెద్ద మనిషి అయ్యింది, తీసుకెళ్ళి జాగ్రత్తగా దేపెడదాం, ఇంటికి వచ్చి దేపెడదాం, అమ్మాయిలు అక్కడ చాలా సెక్యూరిటీ కాపలా కాయాలా అంటున్నారు. నిజంగా చాలామంది అమ్మాయిలు చాలా ఇబ్బంది పడుతున్నారు, మనం చాలా చూసాం కేసులు అలాంటి కేసులు. కానీ ఒకళ్ళకి ఏది వచ్చిన తర్వాత వాళ్ళని డబ్బుల కోసం ఊర్లో కాదు దేశం దాటి వెళ్ళిపోయినా పంపించేస్తున్నారు డబ్బుల కోసం. ఏమంటే జాబ్ అంటే అబ్బాయిలేనా అమ్మాయిలకి అంత ఇది లేదు, అభివృద్ధి లేదంటే ఉంది, కానీ ఏ విధంగా వెళ్తున్నారు అనేది మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన సమాజంలో కేవలం బతుకుతుంది డబ్బు, డబ్బు ఉంటే పరపతి, ఇంకేం అవసరం లేదు. సంప్రదాయాలు అవసరం లేదు, విలువలు లేవు, ఏటి లేవు. అవసరానికి మాట్లాడతారు కులం గురించి, మతం గురించి, కానీ అవన్నీ లేవు. అంత డబ్బు డబ్బు డబ్బు. ఒక డబ్బు ఉన్నోడు ఒక ఎందుకు పనికిని ఎదవైనా సరే, ఏ క్యాస్ట్ అయినా సరే డబ్బు ఉంటే ఆడు మావాడని చెప్పుకునే సొసైటీ చాలా బాగుంది అది. కానీ ఏంటిది? ఇలాంటి యాప్లు ప్రోత్సహిస్తూ సమాజంలో ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎవరు కూడా పట్టించుకోకపోతే, అడిగితే తప్పు, భయం. ఎంతమంది యూట్యూబర్స్, ఎంతమంది ఉన్నారు, ఎవరు కూడా పట్టించుకుంటున్నారా? ఎవరు కూడా పట్టించుకోరు. ఎందుకంటే అవసరం లేదు, ఎవరికీ అవసరం లేదు, పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మాకు డబ్బులు వస్తున్నాయి, దీనివల్ల మా ప్రయోజనం ఏంటి? మేము సహజీవనం చేయడానికి వెళ్తున్నాం. సహజీవనం అంటే ఏంటి? ఒకప్పుడు సహజీవనం అంటే రకరకాలుగా అనుకునేవారు, కలిసిమెలిసి ఉండడం. ఇక్కడ అలా కాదే, పెళ్ళి కాకముందు, పెళ్ళి అయిన తర్వాత పాపం ఇంతకుముందు విడిపోయేవారంటే దానికి కారణాలు ఉన్నాయి. ఏంటంటే అనుమానించాడు భర్త, ఇబ్బంది పెట్టాడు అని చెప్పి వెళ్ళిపోయేవాడు. పాపం వాళ్ళ పెళ్ళిళ్ళు అవి కాదు. ఇప్పుడు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, సెకండ్ మ్యారేజ్లు అవుతున్నాయని ఒక రకమైన భరోసా అనుకుంటాను. మీకు తెలుసు తెలీదు, ఆడవాళ్ళు ఇప్పుడు భారతదేశంలోనూ మగవాళ్ళకంటే ఎక్కువ ఉన్నారు. అయినప్పటికీ మగవాళ్ళకంటే ఆడవాళ్ళు తక్కువ అని చెప్పేసి సొసైటీలో నమ్మించుతూ ఇంకా రాను రాను ఇబ్బందులు, కొన్ని వర్గాల్లో కొన్ని ఆడవాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి, అమ్ముకుంటున్నారు ఆడవాళ్ళని. ఇంకా అలాగే ఉంది. డబ్బుల కోసం ఇదే వ్యాపారం తప్ప ఇంక వ్యాపారం లేదా? డబ్బుల కోసం చేస్తే కొందరు ఆశగా చేస్తున్నారు. అభివృద్ధి పేరుతో రకరకాల విచ్చలు విడతారు. సంప్రదాయం లేదు, మంచి లేదు, చెడ్డ లేదు, అడిగిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే డబ్బులు అంటే చాలు. కొంత డబ్బుల కోసం చేస్తే ఒక కామం కోసం చేస్తున్నారు. ఏది చెప్పాలన్నా ఎవరు మారండి, మనుషుల్లాగా ఉందాం. మనుషులు నీతి నియమాలు ఉన్నప్పుడే మనుషులు. దేవుడికి వెళ్ళి దండాలు ఎట్టడం కాదు. ఇది మంచి చెడ్డ చూడరా? ఏది మీరు తప్పులు చేస్తే దేవుడు చూడ్డా? దేవుడి దగ్గర దండపెట్టేస్తే దేవుడు చూసేస్తాడా? ఏం నడుస్తుంది సమాజం? అడగకూడదు, అడిగితే తప్పు. నువ్వెందుకు పనికిరావా? ఎయ్యే మాటలా? నువ్వేం చేస్తున్నావు? ఈ నిజం నిష్ఠూరంగా ఉంటుంది. నేనే కాదు, యూట్యూబర్స్ అనేవాడు ఎవరు కదా, ఇలాంటి విషయాల్ని ప్రోత్సహించండి తప్పకుండా. అందరూ ఇలాంటి వీడియోస్ చేసి ప్రపంచంలో మొత్తం అందరికీ తెలియజేయండి. ఎందుకంటే అందరికీ తెలుసు ఇలాంటి యాప్లు రాకూడదని. ఎందుకంటే ఇప్పుడు మన సహజీవనాన్ని ఆపమని కోర్టుకు వెళ్తే కోర్టులో ఇచ్చిన తీర్పులే వల్లే కదా ఈరోజు ఎవరి కోసం మంచి కోసం ఇచ్చిన తీర్పు ఈరోజు చెడు కోసం ఉపయోగపడుతుంది. ఇది విషం అని తెలుసు. ఈ మాత్ర అందరూ వేసుకోకూడదు, జబ్బున్నోడు మాత్రం వేసుకోవాలి. కానీ ఈ మాత్ర అందరూ వేసుకుంటున్నారు, జబ్బున్నోడే కాదు అందరూ. జబ్బున్నోడు వేసుకోండి ఉండండి అని చెప్పారు అసలు కోర్టులో. కానీ ఇక్కడ ఏమవుతుంది, అందరికీ హ్యాపీగా ఉంది. ఇక్కడ యువత చిన్న లేదు పెద్ద లేదు, ఇష్టం లేదు. ఒకప్పుడు అనుమానించి వదిలేస్తే ఇప్పుడు ఎందుకు అనుమానం లేదు. అనుమానం ఉన్న మగవాడు శాంత స్వరూపుడుగా సైలెన్స్ ఉండిపోతున్నాడండి. కారణం పరువు, ప్రతిష్టలు, విలువలు. లేకపోతే నువ్వే వాళ్ళని అనుమానిస్తారు, నువ్వు ఎదవే. ఇలాంటి సమాజంలో పాపం మగవాడు ఏం చేయలేక సైలెన్స్ ఉంటున్నారు. అలాగే ఆడవాళ్ళని అనడం లేదు. ఎందుకంటే అమ్మ ఉంది, చెల్లుంది, కూతురుంది, భార్య ఉంది. కానీ ఇందులో తల్లి పాత్ర ఉంది. ఆ పాత్రకు విలువ చేకూర్చండి. ఎందుకంటే చాలా గొప్పది తల్లి. ఈ ప్రేమలు చాలా గొప్పవి. అందరిని ప్రేమించండి, మంచిగా ఉండండి. ఈ సమాజం బాగుపడిన చూడండి. ఇలా నడిస్తే సమాజం మంది. ఈ భారతదేశంలో సమాజంలో సంప్రదాయం, విలువలు అన్నీ ఉన్నాయి. అందుకే ప్రపంచంలో తలమానికం భారతదేశం. అలాంటి భారతదేశాన్ని ఒక వ్యర్థ దేశం చేయకండి. ఎందుకంటే ఇది ఇలా కొనసాగితే ఆల్రెడీ వచ్చేసింది, దీన్ని ఆపకపోతే మనం ఎందుకు ఎక్కడున్నామో ఎవరికీ తెలియదు. మన సమాజం ఏటవుతుందో మనకు తెలియదు. పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మారదు, మార్చండి. ఒకప్పుడు అందాల పోటీలు అయితే లేడీస్ రోడ్లు ఎక్కి అందాల పోటీలు ఆపమని పరుగులు తీశారు. అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్లు నిర్వహిస్తే బెంగళూరులో. అలాంటి సమాజం నుండి ఈరోజు ఎలా ఉన్నారంటే అలా ఉన్నారు. నేను ఆడవాళ్ళు అనడం లేదు, మగవాళ్ళు రెండు చేతులు కలిస్తే కానీ ఏ తప్పు జరగదు. అలా తప్పులు జరగడానికి కారణం మన సొసైటీ. చాలా జాగ్రత్తగా ఉండవలసిన సొసైటీలో కూడా నడుస్తుంది. దానికి ప్రభుత్వం కూడా ప్రోత్సహించి మౌనంగా ఎందుకుంటుంది? ముందు ఈ యాప్లు ఉన్నాయి చూసారు కదా, అవన్నీ ఆపండి. ఆపపోతే మన సమాజం మన దగ్గర ఉండదు, మారిపోద్ది. అందరు చెప్తాను, ఇది నేను చెప్పేది ఎవరికి వెళ్ళపోవచ్చు, కానీ యూట్యూబర్స్ చూస్తుంటారు కంపల్సరీగా. అందరూ ఇలాంటి వీడియోస్ చేయండి. ఎందుకంటే చేయకపోతే మనం మన దేశానికి ద్రోహం చేసినట్లే. జై హింద్, జై హింద్, జై హింద్. భారతదేశంలో ఒక విప్లవం రావాలా, మనుషులు మనుషులుగా ఉండాలా. ఇట్లు మీ రాజధార్.